Praise the lord. ప్రభు పేరిట మరి దినములకు మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనము. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలననియు, మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగాను ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గల వారు కావాలనని ప్రార్థించుచున్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. అపోస్తలుడైన పౌలు గారు ఎలాంటి ప్రార్థనలు చేస్తూ ఉన్నారో గమనిస్తే కనుక చూడండి, ఆ పై వచనాల్లో 13వ వచనంలో, అంటే ఇక్కడ 3వ అధ్యాయం 13వ వచనంలో, మీ నిమిత్తమైన నాకు వచ్చిన శ్రమలను చూసి మీరు అధైర్యపడవద్దు అని వేడుకొనుచున్నాను, ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. పౌలు గారు అనేకమైనటువంటి శ్రమలను పొందుకుంటూ ఉన్నారు. ఆ శ్రమలను చూసి అక్కడున్న సంఘం వారు అధైర్యపడతారేమో అని చెప్పేసి వారిని అధైర్యపడవద్దని తెలియపరుస్తూ ఇంకా ఏ విధంగా వారిని బలపరుస్తూ ఉన్నారో చూడండి. వారి గురించి నేను ఏమని ప్రార్థిస్తున్నానంటే దేవుని దగ్గర చూడండి ఎంత గొప్ప విషయం అంటే, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నాను. క్రీస్తు వారి ప్రేమను మీరు తెలుసుకోవాలి, అది జ్ఞానమునకు మించినది. ఆ ప్రేమను తెలుసుకున్న శక్తి గలవారు కావాలని పౌలు గారు ప్రార్థిస్తూ ఉన్నారంట. ఈ దినము అలాంటి ప్రార్థన మనం ఎప్పుడైనా చేశామా? దేవా, నీ ప్రేమను తెలుసుకోవడం నాకు నేర్పించయ్యా, నీ ప్రేమను అర్థం చేసుకోవడం నాకు నేర్పించమని ఏ దినమన్నా మనం ప్రార్థన చేశామా? చూడండి, ఆయన ప్రేమ ఎంత గొప్ప ప్రేమ మనందరికీ తెలుసు, క్రీస్తు వారి ప్రేమను. అందుకే చూడండి, పౌలు గారు తన పత్రికల్లో దేవుని ప్రేమను రుచి చూచి ఎరగాలి అని తెలియపరుస్తారు. రుచి చూచి ఎరిగితేనే ఆయన ప్రేమ మనకి అర్థమవుతుంది. మన గృహాల్లో మన పిల్లలు కొన్నిసార్లు మనందరికీ తెలుసు చూడండి, ఏదైనా ఆహారం ఇచ్చినప్పుడు వారు అసలు రుచి కూడా చూడకుండానే మనం ఎంతో చక్కగా తయారు చేసినప్పటికీ కూడాను ఈ రోజుల్లో ఉన్న పిల్లలు ఇంట్లో ఉన్న ఆహారములు లేకపోతే ఇంట్లో మనం తయారు చేసిన తినడానికి ఇష్టపడకుండా బయట ఆహారానికి ఇష్టపడుతూ ఇది బాగాలేదు వద్దు అనేస్తారు. కొంచెం రుచి చూడు నాన్న అని చెప్పినా కానీ ఆహా నాకొద్దు, ఇది నచ్చదు, నాకు తెలుసు ముందే అంటారు. అంటే వాళ్ళు ఇష్టపడటం లేదు, అసలు రుచి చూడటానికి కూడా ఇష్టపడటం లేదు.
అప్పుడు ఎలా తెలుస్తుంది చెప్పండి దాని ఒక టేస్ట్ ఎలా ఉందో ఏంటో. అందుకని చెప్పేసి ఈ దినాల్లో కూడా మనం గమనించగలిగితే దేవుని ప్రేమ రుచి చూడటానికి కూడా ఎవరూ ఇష్టపడట్లేదు. అంటే దేవుని దగ్గర రావటానికి కూడా ఇష్టపడట్లేదు. ఎందుకు? దేవుని దగ్గరకు వస్తే ఇదిగో ఈ విధంగా బ్రతకాల్సి వస్తుంది, కొన్ని బయట లోక సంబంధమైన విషయాలు వదిలించుకోవాల్సి వస్తుంది, మనలో కోపాలు, అసూయలు, ద్వేషాలు, లేకుంటే ఇంకా భయంకరమైనటువంటి పనులు చేయడానికి కుదరదు. కాబట్టి వచ్చేస్తే మేము వీటన్నిటిలో నుంచి కూడాను అమ్మో మేము ఇవన్నీ చేయకూడదు అని చెప్పేసి వీటన్నిటిలోనే మేము ఉండాలి అని లోకపరమైన వాటిల్లోనే ఎంజాయ్మెంట్ ఎత్తుక్కుంటూ దేవుని ప్రేమను తెలుసుకోవడానికి రావట్లేదు. రుచి చూడటానికి, రుచి చూడకపోతే అది మీకు అర్థం కాదు. అదే పౌలు గారు తెలియపరుస్తూ ఉన్నారనమాట. చూడండి అక్కడ ఏమంటున్నారంటే, మీ అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆత్మ వలన బలపరచాలి, ఆత్మ వలన మీరు బలపరచబడాలి, పరిశుద్ధాత్మ ద్వారా మీరు బలపరచబడాలి. ఇంకా ఎలా ఉండాలి మీరు అంటే క్రీస్తు మీ హృదయంలో విశ్వాసము ద్వారా నివసించాలి. మీరు దేవుని యందు విశ్వాసముతో క్రీస్తుని మీ హృదయంలో నివసించేటట్లు కనుక మీరు చేసుకోగలిగితే మీరు ఎలా ఉంటారో తెలుసా? ఇదిగో ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు. మనము దేవుని యొక్క ప్రేమ వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకోగలమా అసలుకి? ఇప్పుడు ఒక గృహము, లేకపోతే ఒక బాక్సు, లేకపోతే ఇదే, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఓ గ్రామాలు, లేకపోతే వీటన్నిటి పొడుగు ఎంత, లోతు ఎంత, లేకపోతే ఎత్తు ఎంత చెప్పమంటే చెప్పేయగలుగుతాం. కానీ దేవుని యొక్క ప్రేమ యొక్క వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో మనం అసలు గ్రహించలేము. ఆయన ప్రేమ అంత అత్యధికంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి చూడండి, అలాంటి శక్తి కలిగినటువంటి దేవుని ప్రేమను తెలుసుకున్నప్పుడు ఆ ప్రేమ మనలో కార్యసాధకమయ్యి ఆయన మనం అడిగే వాటన్నిటికంటే, ఊహించే వాటన్నిటికంటే అత్యధికంగా శక్తి గల దేవుణ్ణి మనం కలిగి ఉన్నామన్న విషయాన్ని మనం గ్రహించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయాన్ని ఈరోజు అపోస్తలుడైన పౌలు గారు మనతో మాట్లాడుతూ ఉన్నారు చూడండి. ఇంకను ఆయన రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయంలో కూడా మనం చూసుకోగలిగితే 8వ అధ్యాయము అక్కడ కూడాను ఎంత గొప్ప విషయాన్ని మనకు తెలియపరుస్తారంటే, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 38, 39 వచనాలను చూడండి. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవనవైనను అధికారులైనను ఎత్తైన లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప విషయాన్ని తెలియపరుస్తున్నారో చూడండి. దేవుని ప్రేమ నుంచి మనల్ని ఈ లోకంలో ఉన్నటువంటివి ఏవి కూడాను వేరు చేయలేవు. చివరికి మరణమైన జీవమైనా కూడా దేవుని ప్రేమ నుండి మనల్ని వేరు చేయలేదు. ఎందుకని తెలియపరుస్తున్నారు? మరణించిన తర్వాత కూడా దేవునిలో బ్రతికి మరణించిన వారము చక్కగా పరలోక రాజ్యంలో ఆయనతో పాటు ఉంటాం కదా, ఆయనతోనే ఉంటాము. అలాగే ప్రధానులైన, ఉన్నవైనా, ఇప్పుడు ఉన్నవైనటువంటివి, రాబోవి అయినా సరే, అధికారులైనా సరే, ఎత్తైన లోతైన సృష్టింపబడిన మరి ఏదైనా కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు దేవుని ప్రేమ మనల్ని ఎడబాపలేదని మనం నమ్మాలి. నమ్ముతున్నామా లేదా? ఎత్తైనవి లోతైనవి అంటే మన జీవితాల్లో వచ్చే ఎత్తైనవి కొన్ని రకాలైనటువంటి కష్టాలు, కొన్ని రకాలైనటువంటి సుఖాలు కూడాను మనకు వచ్చినప్పుడు ఇదిగో దేవుని ప్రేమ నుంచి దూరం వెళ్ళిపోతూ ఉంటాం. కొన్నిసార్లు ఏమో ఇదిగో మంచి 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 ఆశీర్వాదాలు పొందుకున్నప్పుడు కూడాను ఆశీర్వాదాలకు తగిన విధంగా కృతజ్ఞతగా బ్రతకకుండా, నాకు అంటే ఒక స్థితి నుంచి దేవుడు ఒక మామూలు ఉద్యోగంలో ఉన్న స్థితి నుంచి దానికంటే ఎక్కువ స్థితి కలిగిన ఉద్యోగం అనుగ్రహించేశారనుకోండి, ఇక చుట్టుపక్కల ఉన్న వారిని ఎవరిని పట్టించుకోకుండా, దేవుణ్ణి అయితే మరి అసలు పట్టించుకోకుండా, ఇక ఇప్పుడేదో నా స్థితి అంతా నేనంతా చాలా పై పైన వాడిని అన్నట్టుగా భయంకరమైనటువంటి కార్యాల్లోకి వెళ్ళిపోయేవాడిని మన చుట్టుపక్కల మనం చూస్తూ ఉంటాం. అంటే మరి పాత స్థితి మర్చిపోతూ ఉంటారు. అలాగే కొన్నిసార్లు దేవుడు ఇచ్చేటటువంటి శ్రమలు లేకుంటే పరీక్షలు, ఈ పరీక్షలను బట్టి కూడా కొంతమంది ఇంక మా వల్ల కాదండి, మేము తట్టుకోలేమండి అని కొంతమంది దూరం దూరం అయిపోతూ ఉంటారు. కానీ ఇలా మనం ఉండటానికి వీల్లేదు. ఆయన యొక్క ప్రేమను, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్న వారమైతే కనుక ఎలా ఉండాలి అంటే, ఇదిగో మనల్ నుంచి దేవుని ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరూ విడదీయలేరని నమ్మకంతో ఆయన ఎందే నమ్మకంతో ముందుకు సాగిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అత్యధికంగా దయచేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు మనకున్నాడని నమ్మితే మన జీవితాల్లో కార్యాలను మనము చూడగలుగుతాము. హల్లెలూయా, హల్లెలూయా. మనందరికీ తెలుసు దేవుని యొక్క ప్రేమ మనకి మరువలేని ప్రేమ ఆయనది. ఆయన ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అంటే మనకు మలాఖీ గ్రంథంలో కూడాను ఒక వచన భాగం రాయబడి ఉంటుంది, మనందరికీ తెలుసు అది కదా. ఆయన మార్పు లేని వాడు కనుక, యెహోవానైన నేను మార్పు లేని వాడును కనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు అంటారు. యెహోవానైన నేను మార్పు లేని వాడిని కనుక, ఆయన ప్రేమలో మార్పు లేదు కనుకనే యాకోబు సంతతి అంటే ఎవరండి? ఇశ్రాయేలు సంతతి. ఇప్పటికీ ఇశ్రాయేలు సంతతిని మనం చూస్తున్నామా లేదా? వారు ఎన్నిసార్లు దేవునికి ఎదురు తిరిగారు, వారు ఎన్నిసార్లు దేవుని యొక్క మాటను వ్యతిరేకించారు, ఏ విధముగా దేవునిని విసిగించారో, దేవునిని ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలుసు. మనకి బైబిల్ గ్రంథంలో వారి గురించి మనం ప్రతి క్షణం మాట్లాడుకుంటాం. అయినా ఇప్పటికీ ఇశ్రాయేలు సంతతి లయము కాకుండా వారిని మన కళ్ళ ముందు మన జనరేషన్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము, వారి యొక్క అభివృద్ధిని కూడా చూస్తూ ఉన్నాము. అంటే దేవుడు మార్పు లేనివాడు, ఆయన ఇచ్చిన వాగ్దానం మార్పు లేనటువంటి వాగ్దానం. మరి ఇంకా ఎందుకు మనం నమ్మకలేకపోతా ఉన్నాం మన జీవితాల్లో? ఇంకొన ఆయన మనకి యెషయా గ్రంథం 49వ అధ్యాయంలో కూడా 49వ అధ్యాయంలో కూడా రాయబడి ఉంటుంది, స్త్రీ తన చంటి బిడ్డను మరచునా? ఒకవేళ మరచిన స్త్రీ తన చంటి బిడ్డనైనా మరచునేమో కానీ నేను నిన్ను మరువను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రేమ ఎంత గొప్ప ప్రేమ చూడండి మనం. ఆయన ప్రేమలో మార్పు లేని ప్రేమ, ఆయన ప్రేమ ఎప్పటికీ మరిచిపోనటువంటి ప్రేమ. అలాంటి ప్రేమ కలిగిన దేవుని యొక్క శక్తిని మనం గ్రహించి విశ్వాసముతో ఆయనతో పాటు ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you all. God bless you all.